Welcome back to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి దోశ హై proteins చేసేటువంటి దోశ. చూడండి, నేను ముందుగా అన్నీ మొత్తం పప్పులు అంటే శనగబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు, కందిబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అన్నీ సేమ్ క్వాంటిటీలో అన్నీ ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నా. అలాగే అందులోకి ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా. బియ్యం ప్లేస్లో మనం కావాలనుకుంటే బ్రౌన్ రైస్ తీసుకుంటే మరీ మంచిది. నేనైతే మామూలు రేషన్ బియ్యం తీసుకున్నా. ఇలాగ మొత్తం అంతా మిక్సీ పట్టేసుకున్నాను. నేను గట్టిగా పట్టుకున్నా, వాటర్ తక్కువగానే వేసుకున్నా. చూడండి, కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే మీకు బాగా పిండి బాగా ఉబ్బుతుంది. నేనైతే తక్కువ వాటర్ వేసుకున్నాను. చూడండి, ఇలాగా నేను మరి మార్నింగ్ చూపిస్తున్నాను. ఇలాగా ఉంది, బాగా గట్టిగా ఉంది. ఇప్పుడు ఇందులోంచి కొద్దిగా సపరేట్ చేసేసుకుని ఇప్పుడు నేను వాటర్ కలిపి చూపిస్తాను. చూడండి, వాటర్ కలుపుకున్నా, అలాగే సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా వంట సోడా కానీ వేసుకున్నా. నేను ఇందులోకి బొరుగులు కానీ లేదా అటుకులు కానీ ఏమీ వేయలేదు. ఏమీ వేయకుండానే డైరెక్ట్గా వేసి చూపిస్తాను. చూడండి, ఆయిల్ అప్లై చేసుకుని దోశ వేసుకోవడమే. మనకి high proteins. యాక్చువల్గా చిన్నపిల్లలు అయితే పప్పులు తినాలంటే తినరు కదా, కందిపప్పు ఇలాంటివి పప్పు చేస్తే తినరు. అలాంటప్పుడు ఇలాగ మనం అన్నీ మొత్తం అంతా ఇలాగ దోశలోకి వేసి పెట్టినామంటే దోశ అయితే పిల్లలు బాగా ఇష్టంగా కానీ తింటారు, టేస్టు బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాగ ట్రై చేస్తా అంటే పిల్లల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ నేను చూడండి మొత్తం తీసుకున్నటువంటివి కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు. అలాగే ఇందులో కావాలనుకుంటే కొద్దిగా మెంతులు వేసుకోవచ్చు. నేనైతే మెంతులు కానీ వేయలేదు, జస్ట్ ఓన్లీ పప్పులు మాత్రమే వేసుకొని అదే ఒక్క గ్లాసు రైస్ తీసుకున్నాను. అందులోకి వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది కావాలనుకుంటే మనం అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. అప్పటికప్పుడే వేసుకోవాలనుకుంటే కొద్దిగా పెరుగు లేదా మజ్జిగ కలుపుకున్నామంటే అప్పుడప్పుడైనా కానీ వేసుకోవచ్చు. ఇలాగా మసాలా పట్టించుకుంటాను నేను. కారం రెడీ చేసుకున్నాను. కారం రెడీ చేసుకుని అలాగే మనకు హోటల్లో ఇస్తారు కదా ఆలూ కర్రీ మసాలా దోశలాగా, ఇలాగా మసాలా దోశకే వేసుకున్నాను నేను ఈరోజు. మొత్తం ఆలు వేసేసుకుని ఇందులో కావాలనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి కానీ వేయలేదు, మామూలుగానే మనం ఇంట్లో వాడేటువంటి గ్రౌండ్నట్ ఆయిల్ మాత్రమే వాడి చూపిస్తాను నేను ఇప్పుడు. చూడండి, ఇలాగ వచ్చేసింది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వేడి వేడిగా masala dosa ready. High proteins ఉన్నటువంటి మసాలా దోశ రెడీ. ఇలాగ మనం చట్నీతో తీసుకున్నామంటే దోశ చూడండి ఎంత బాగుందో. Thank you for watching my channel.